Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, వికోట, పుంగనూరు, హోసూర్, కలికిరి టమాటా ధరలు అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చింతామణి చింతామణి చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred rupees third quality. Second quality కాయలు నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Six hundred rupees to seven hundred rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven fifty rupees Chintamani top rate. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ మచ్చకాయలు థర్డ్ క్వాలిటీలు అన్ క్వాలిటీలు అన్నీ మినాయిస్తే సెకండ్ క్వాలిటీ, మీడియము, ఫస్ట్ క్వాలిటీలు, టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే వీకోటలో మూడు వందల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ధరలు వెళ్ళడం జరిగింది పదహైదు కేజీల బాక్స్. ఇక పుంగనూరులో చూసుకుంటే ఇక్కడ ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఎంఎస్ఎం మండీలో. ఇక హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు, టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఇరవై రెండు కేజీల బాక్స్ హోసూరులో పలకడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ అయితే పడింది కలికిరిలో పదహైదు కేజీల బాక్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.